సంయుక్తంగా చేసేటువంటి డిమాండ్ ఏంటంటే, నిన్న కేంద్ర ప్రభుత్వం త్వరలో జరగబోయేటువంటి దేశవ్యాప్తంగా జరగబోయేటువంటి జాతి జనగణనలో కులగణన చేస్తామని చెప్పి ఇటీవల హామీ ఇచ్చింది. ఆ హామీకి సంబంధించి షెడ్యూల్ విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన షెడ్యూల్లో ఇలా 2007 మార్చిలో ఈ దేశవ్యాప్తంగా కులగణన ప్రారంభిస్తామని చెప్పి అందులో షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. దీనిని మేము బీసీ సంఘాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. 2027 సంవత్సరంలో కులగణన ప్రారంభించేది ఉంటే మళ్ళీ 2025లో ఎందుకు ప్రకటించినట్టు? 2027లో కులగణన చేసినప్పుడే మీరు కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే వచ్చే నష్టమేముంది? అంటే కేవలం బీసీల ప్రయోజనాలు కాకుండా బీజేపీ ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాల లబ్ధి కోసమే ఈ ప్రకటన చేసినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే రేపు బీసీ కాన్సెప్ట్ తోటి బీసీలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రాలు రేపు తమిళనాడులో, బీహార్లో, ఉత్తరప్రదేశ్లో ఈ మూడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇంచుమించు అటు ఇటుగా ఒక 6 నెలల్లో ఆ రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ రాష్ట్రాల్లో తమిళనాడు బీసీల రాజ్యమే ఉంది, బీహార్లో బీసీల రాజ్యమే ఉంది, ఉత్తరప్రదేశ్లో ఒక బీసీ బిడ్డ అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రి పీఠానికి దగ్గర ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన గెలిచి మళ్ళా ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటాడు. కాబట్టి మూడు రాష్ట్రాల్లో బీసీ వాదం ఉంది కాబట్టి ఆ మూడు రాష్ట్రాల్లో బీసీలు ముఖ్యమంత్రులు కాకుండా అగ్రకులాలు ముఖ్యమంత్రి కావడానికి, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇవాళ ఒక పన్నాగము, ఒక కుట్ర బీజేపీ ప్రభుత్వం చేసింది. అందులో భాగంగానే కులగణన చేస్తామనగానే మేము దేశంలో ఉన్న 80 కోట్ల మంది బీసీలం సంతోషపడ్డాం, సంబరపడ్డాం. గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి మా అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపినాం. ఇప్పుడు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు ఎలాంటి డిఫరెన్సెస్ లేదు. ఇక్కడ కూర్చున్న మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు, ఏ పార్టీకి ఒత్తాస పలికేటోళ్ళం కాదు, ఏ పార్టీ జెండా పెట్టేటోళ్ళం కాదు, మాకు ఏ పార్టీలో మెంబర్షిప్ కూడా లేదు. కేవలం బీసీల ప్రయోజనాల గురించి మాత్రమే ఇవాళ ఇక్కడ వేదిక మీద కూర్చున్నటువంటి నాయకులు, మేధావులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మేము ఆలోచించింది మా బీసీ వాదులతోటి, బీసీ మేధావులతోటి సుదీర్ఘంగా చర్చించిన తదుపరి వచ్చిన నిర్ణయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం తక్షణమే మీకు నిజంగా ఇవాళ దేశవ్యాప్తంగా బీసీ కులాల లెక్కలు తీసి బీసీలకు సామాజిక న్యాయం చేయదలుచుకుంటే 2025 సంవత్సరంలోనే, ఇది మే నెల 2026 జనవరి నుంచి ఇలా ఇంటింటికి కులగణన లెక్కలు ప్రారంభించండి. ఇంటింటికి కులగణన లెక్కలు ప్రారంభించిన తర్వాత 6 నెలల మొత్తం దేశంలో 142 కోట్ల మంది జనాభా లెక్కలు అయిపోతాయి, కులగణన కంప్లీట్ అవుతుంది. ఈ కులగణన కంప్లీట్ అయిన తర్వాత బీసీలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ పద్ధతిని ఎంచుకోండి తప్ప ఇప్పుడు కులగణన చేయకుండా 2027లో చేసే కులగణన 2 ఏళ్ల ముందే మేము కులగణన చేస్తాము అని 2 ఏళ్ల ముందు ఎందుకు ప్రకటించాలి? నేను అంటున్నా, బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు బిల్లు కానీ లేకపోతే చాలా బిల్లులు తీసుకొచ్చింది, 4-5 బిల్లులు తీసుకొచ్చింది. ఆ 4-5 బిల్లులు 4-5 నెలలనే కంప్లీట్ చేసింది. కానీ కులగణన ఏండ్లు ఏండ్లు ఎందుకు చేయాలి? మాకు అందుకనే బీసీలలో అనేక సందేహాలు ఉన్నాయి, అనేక అనుమానాలు ఉన్నాయి. దీన్ని నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. ఇది ఏ రాజకీయ పార్టీ పోరాడితే కులగణన రాలే. ఇది 3 దశాబ్దాలుగా కుక్కలకు, నక్కలకు, జంతువులకు లెక్కలున్నాయి కానీ సాటి మనుషులకు, బీసీ కులాలకు లెక్కలు లేవు. బీసీ కులాలు లెక్కలు లేవంటే ఈ దేశంలో బీసీల అస్తిత్వం లేదు, మమ్మల్ని మనుషులుగా గుర్తించడం లేదు. మొదటగా మా వాటా రాజ్యాంగబద్ధంగా రావాలంటే మా కులాల లెక్కలు తేలాలే, మా జనాభా లెక్కలు తేలాలి అని చెప్పి మేము పోరాటం చేస్తే ఇవాళ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇవాళ ఎటు పోలేక కులగణన అంశం రోజు రోజుకు దేశంలో బలపడుతుంది. కాబట్టి అది మేధావులు, యూనివర్సిటీల విద్యార్థులు, చివరికి గ్రామీణ ప్రాంతం వరకు కులగణన ఉద్యమం పోయింది. కాబట్టి తప్పని పరిస్థితుల్లో కులగణన చేస్తామని ముందుకొచ్చింది. సరే, ఆలస్యంగా వచ్చినా సరే మేము ఆహ్వానించినాం. ఎందుకంటే రాజకీయ పార్టీ అన్నప్పుడు వాళ్లకు రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి, అందులో మేమేం తప్పు పడతలేము. కానీ ఆలస్యం అమృత విషం అన్నట్టు ఇవాళ ఆలస్యం మరీ ఆలస్యం అయిపోయి 2027లో ప్రారంభిస్తామంటే అప్పుడు రాముడోడు రాకాశోడు, అప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఈలోగా కేంద్ర ప్రభుత్వం వేసేటువంటి ఉద్యోగాల్లో, విద్యా అడ్మిషన్లో, ఉద్యోగాల నోటిఫికేషన్లో బీసీలకు అన్యాయం జరుగుతుంది, అడ్మిషన్లలో అన్యాయం జరుగుతుంది, ఆ తర్వాత రాజకీయ రంగంలో అన్యాయం జరుగుతుంది. మహిళా బిల్లు పెట్టినవు, మహిళా బిల్లు ఆమోదం తెలిపినవు, రేపు మాపో మహిళా బిల్లు రేపు 2026 నుంచి అమల్లోకి వస్తుంది. అప్పుడు మహిళా బిల్లులో కులగణన లేకుండా బీసీ మహిళలకు సబ్ కోటా పెట్టేటువంటి అవకాశం లేదు. కాబట్టి మహిళా బిల్లులో అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా బడ్జెట్లో అన్యాయం జరుగుతుంది, విద్యా ఉద్యోగాల అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలుగా ఒక్కరోజు, ఒక్క ఏడు, రెండేళ్లు, మూడేళ్లు కాదు, 78 సంవత్సరాలుగా ఈ దేశంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది.
ఎందుకంటే ఈ దేశంలో బీసీలకు జరుగుతున్న అన్యాయం ఏ వర్గానికి అన్యాయం జరగడం లేదు. మా సోదర ఎస్సీలకు, మా సోదర ఎస్టీలకు, చివరికి అగ్రవర్ణాలకు కూడా జనాభా దామాష ప్రకారం వాళ్లకు రిజర్వేషన్లు అందుతున్నాయి. బ్రహ్మాండంగా అగ్రవర్ణాలు కాలు మీద కాలేసుకుని బెంజి కార్ల, ఆడి కార్ల తిరుక్కుంటూ బంజారాహిల్స్ లో, ఫామ్ హౌస్ లో, పాలి హౌస్ లో, ఢిల్లీలో ఉన్నోడు కూడా రిజర్వేషన్ పొందుతున్నాడు. కానీ ఈ దేశంలో జనాభా ఉండి కూడా రిజర్వేషన్ లేకుండా అన్యాయం జరుగుతున్నటువంటి ఏకైక సమాజం బీసీ సమాజమే. ఇంకెన్నేళ్ళు ఇంకా అన్యాయం చేస్తారు? ఇప్పటికి 78 ఏళ్ళు అన్యాయం చేసింది చాలదా? ఇంకెందుకు ఈ కక్ష? అప్పుడు మండల్ మూమెంట్ వస్తే కమండల్ ఉద్యమం తీస్తుంది. మండల్ కమిషన్ సిఫార్సులు చేయమంటే చేరైతుంది. మండల్ సిఫార్సులను దుమ్ము దులిపి రిజర్వేషన్లు పెడితే అప్పుడు మండల్ సిఫార్సు అమలు చేసిన ఇవాళ స్వర్గీయ ప్రధానమంత్రి విపి సింగ్ కుర్చీ ఆయన పీకేస్త్రి, ఆయన ప్రభుత్వాన్ని కూలగొడుతుంది. అంటే బీసీలను జెండాలు మోయించుకోవడం, జిందాబాలు కొట్టించుకోవడం, సభ్యత్వాలు తీసుకోవడం, మీకు రాజకీయ ఊడిగం చేసుకోవడం. మేము ఓటేస్తేనే పార్లమెంట్ పోయారు, మేము ఓటేస్తేనే కేంద్ర మంత్రులు అయ్యారు, మేము ఓటేస్తేనే ప్రధానమంత్రి అయ్యారు. మరి బీసీల మీదనే ఎందుకు ఈ వివక్ష, బీసీల మీదనే ఎందుకు ఈ కక్ష? కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ఈ మీడియా ద్వారా మేము ప్రత్యేకంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. నరేంద్ర మోదీ గారంటే మాకు ఎనలేని గౌరవం ఉంది. ఇవాళ దేశాన్ని సొంత కుటుంబంగా భావించేవాడు. ఈ దేశంలో మొదటిసారిగా ఒక బీసీ బిడ్డ ప్రధానమంత్రి అయి ఇవాళ ఈ ప్రపంచంలోనే ఒక సమర్థమైనటువంటి ప్రధానమంత్రిగా మేము గౌరవిస్తాం. కానీ నీ బిడ్డలను, నీ తమ్ముళ్లను, నీ రక్త సంబంధికులను అన్యాయం జరుగుతుంటే, ఆకలితోటి ఉంటే, అడ్మిషన్ లేకుండా, ఉద్యోగాలు లేకుండా, రాజకీయ పదవులు లేకుండా ఇవాళ అన్యాయం జరుగుతుంటే ప్రధానమంత్రి గారు ఎందుకింత ఆలస్యం చేస్తున్నారు? కాబట్టి నిన్న విడుదల చేసిన షెడ్యూల్ ని తక్షణమే సమీక్ష చేసి దాన్ని ఉపసంహరించుకొని 2025 నుంచే ఇవాళ మేధావులతో అందరితో చర్చించి ఇవాళ కులగణనకు ఉపక్రమించాలి అని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భం లోపల, ఎందుకంటే ఇందులో ఒక పెద్ద లాజిక్ ఉంది. రేపు తమిళనాడులో, అదేవిధంగా బీహార్లో, ఉత్తరప్రదేశ్లో ఈ మూడు రాష్ట్రాలు దేశాన్ని ఎవడు పరిపాలించాలి అనేది నిర్ణయిస్తాయి. ఉత్తరప్రదేశ్ పెద్ద రాష్ట్రం, అదేవిధంగా బీహార్ పెద్ద రాష్ట్రం, అదేవిధంగా తమిళనాడు ఈ దేశంలో చక్రం తిప్పుతుంది రాజకీయంగా. కాబట్టి ఈ మూడు రాష్ట్రాల్లో కనుక బీజేపీ ఓడిపోయింది అనుకో, అప్పుడు బీసీ లేదు, గోసీ లేదు, కులగణన గిలగణన జాంతానై మేము కులగణన అనుకున్నాం కాబట్టి జరగలేదంటారు. మేము అంటున్నాం 2000, ఇది ఒక కారణం అవుతుంది. రెండో కారణం ఏంటంటే మీరు జమిలీ ఎన్నికలు పోతంటున్నారు. జమిలీ ఎన్నికలు పోదలుచుకుంటే ఇవాళ యూపీ ఎన్నికల సందర్భంలో లేకపోతే 2020లోనో జమిలీ ఎన్నికలు పోతారు. అప్పుడు ఈ కులగణన ఆటకెక్కినట్టే కదా. మూడో విషయం ఏంటంటే 2027లో మీరు ప్రారంభిస్తే 2028 వరకు వస్తుంది. మరి దీనంతా కులగణన సేకరించినటువంటి డేటాను క్రోడీకరించి ఈ డేటాను మొత్తం సైంటిఫిక్ గా స్టడీ చేసి ఇలా రాష్ట్రాల జాబితా ఏంది, కేంద్ర జాబితా ఏంది, అసలు ఒక్కొక్క రాష్ట్రంలో ఇక్కడ బీసీలు ఉంటే బీసీల జాబితా ఎట్లా ఉందంటే గతంలో బీజేపీ నాయకులు అన్నారు బీసీ కులగణన ఎందుకు చేయడం లేదు అని మీడియా మిత్రులు అడిగితే బీజేపీ నాయకులు చెప్పిన సమాధానం ఏంటంటే బీసీలు బీహార్లో ఒక కులం ఉంది, ఓసీలో ఉన్నారు, తెలంగాణలో బీసీలు ఉన్నారు. అదేవిధంగా మహారాష్ట్రలో ఎస్సీలలో ఉన్నారు, మధ్యప్రదేశ్లో బీసీలలో ఉన్నారు. ఒక్కొక్క రాష్ట్రంలో బీసీలు ఒక్కొక్క జాబితాలో ఉన్నారు అని. కరెక్టే, ఎస్సీలు కూడా అట్టే ఉన్నారు. ఎస్సీలు యూనిఫామ్ గా దేశమంతా ఒకటే కులం లేదు. ఎస్టీలు కూడా అట్టే ఉన్నారు. ఎస్టీలలో ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలు చాలా రాష్ట్రాల్లో ఓసీలు ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో బీసీలు ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలు ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో ఎస్టీలు ఉన్నారు. ఇంతెందుకు, చివరికి తెలంగాణ రాష్ట్రంలో కూడా బోయోళ్ళు, మా బోయ సోదరులు తెలంగాణలో మైదాన ప్రాంతాల్లో బీసీలు ఉంటారు, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఎస్టీలు ఉంటారు. మా తమ్మలి కులస్తులు ఉన్నారు. ఉదాహరణకు బీసీ జాబితాలో తమ్మలి అనే ఒక కులం ఉంటది. ఆ తమ్మలి వాళ్ళు మెదకు, కరీంనగర్లో ఉంటారు. మళ్ళీ రాష్ట్రంలో ఏ జిల్లాలు ఉండరు. కాబట్టి జిల్లాలలో ఉండేటోళ్ళు ఉన్నారు, రాష్ట్రాల జాబితాలో ఉండేటోళ్ళు ఉన్నారు, దేశ జాబితాలో ఒకటి ఉన్నారు. కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే ఆ కులాలని పరిగణన తీసుకుని మీరు కులగణన చేశారో రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని ఎన్నుడి తీసుకొని చేయాలి. ఇంతకుముందు చిరంజీవి సార్ చెప్పినట్టు కేంద్రాన్ని కేంద్ర జాబితాను ఇనుడి తీసుకొని చేయాలి. లేదంటే కేంద్ర జాబితాలో ఉన్నటువంటి కులాలను మాత్రమే మేము పరిగణన తీసుకొని వాళ్ళే బీసీలో మేము కులగణన చేస్తామంటే మళ్ళీ కులగణన చేసిన పుణ్యం ఏముండదు. అంటే బీసీల జనాభా మేము ఇప్పుడు 60% ఉంటే కేంద్ర జాబితా ప్రకారం చేస్తే 50% కూడా బీసీ జాబితా ఉండదు. ఇదొక పెద్ద కుట్ర. కాబట్టి ఈ కుట్రలను మేము బీసీ సమాజం అర్థం చేసుకుంటది. కాబట్టి ఈ సందర్భంగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే రావణాసురుని సావుకు 101 కారణాలు అన్నట్టు కులగణన సిద్ధాంతాన్ని అడుగున వేయడానికి, ఈ కులగణన సిద్ధాంతాన్ని సమాధి చేయడానికి, బీసీలలో వస్తున్నటువంటి చైతన్యాన్ని నిప్పుల మీద నీళ్లు పోసినట్టు ఎక్కడికక్కడ అణచివేయడానికి మేము అదిగో కులగణన, ఇదిగో కులగణన, ఇది టైం పాస్ చేసుకుంటూ చేసుకుంటూ మీరు బిల్లుల మీద బిల్లులు పెట్టుకుని అన్ని పాస్ చేసుకుంటా, మీకు అనుకున్నటువంటి అంశాలు అన్ని పాస్ చేసుకుంటా, ఈ కులగణన మాత్రం ఊస్త్రీ రేపురా అన్నట్టు రేపు చేస్తాం, వచ్చే నెలలో చేస్తాం, వచ్చే సంవత్సరం చేస్తాం, 20 ఏళ్ళు చేస్తాం, 28 చేస్తాం, అప్పటి వరకు అలా ఓడిపోయారు అనుకో. ఇదంతా ఇలా చాలా టెక్నికల్ గా కమ్యూనికేషన్ పరంగా చాలా లోపాలు ఉంటాయి. కాబట్టి ఆ తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టు 2027లో లాస్ట్ ఇయర్ వరకు చేస్తే 2028లో ఎన్నికలు కూడా వస్తుంది. ఎట్లా బయట పెడతారు? గతంలో 2011లో యూపీఏ ప్రభుత్వం కూడా లెక్కలు తీసింది. అంత పర్ఫెక్ట్ గా తీయకపోయినా కూడా లెక్కలు తీసింది. బయట పెట్టాల, వివరాలు అధికారికంగా వెల్లడించాలంటే దాని మీద నిపుణుల కమిటీ వేశారు. ఎందుకంటే ఇటనే ఇది కులాల సిక్కు ఉంటది కాబట్టి ఓ రాష్ట్రంలో ఒకటి ఉంటది, ఓ రాష్ట్రంలో ఒకటి ఉంటది కాబట్టి ఈ సిక్కునంతా సేధించి బీసీల కులాల జాబితా ఒక దగ్గర చేర్చి కులాల లెక్క చేయడానికి నిపుణుల కమిటీ వేసారు. నిపుణుల కమిటీ వేసి నీరు గార్చిరు. ఇంతవరకు కులాలు ఎన్ని ఉన్నాయి, బీసీలు ఎంతమంది లెక్కల్లో తేలదు. కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు కులగణన చేయడానికి ఇటీవల గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎన్డీఏ సమావేశం పెట్టారు ఢిల్లీలో. ఎన్డీఏ సమావేశానికి 20 రాష్ట్రాల ముఖ్యమంత్రులు వచ్చారు, 18 మంది ఉప ముఖ్యమంత్రులు వచ్చారు. ఆ ఎన్డీఏ సమావేశంలో దేశవ్యాప్తంగా కులగణన చేయాలని చెప్పి ఏకగ్రీవ తీర్మానం చేశారు. అందుకు అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. అవన్నీ మంచిదే, కానీ ఈ లేటు ప్రాసెస్ పెట్టడం వల్ల బీసీలలో అనుమానాలకు, ఇవాళ సందేహాలకు ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి ఈ కులగణన అనేది ప్రారంభించాలి అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ, త్వరలోనే జూను, ఇది జూన్ కాబట్టి ఈ రెండో వారంలో, ఈ జూన్ రెండో వారంలో మన బీసీ మేధావులు, BC intellectual forum Chiranjeevi sir నేతృత్వంలోని హైదరాబాద్ లో ఒక సమావేశం పెడతాం. ఆ సమావేశానికి రిటైర్డ్ జడ్జీలు, రిటైర్డ్ ఐఏఎస్లు, అదేవిధంగా సామాజిక తత్వవేత్తలు, ప్రొఫెసర్లు, అదేవిధంగా ఈ కులగణనకు సంబంధించినటువంటి అపూర్వ అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, బీహార్ లో చేసినటువంటి అధికారులు, అనధికారులు, ఉద్యోగులందరినీ తీసుకొని ఒక మేధావుల సమావేశం రెండో వారంలో చిరంజీవి సార్ నేతృత్వంలో ఒక మేధావుల సమావేశం పెడతాం. ఆ తర్వాత జూలై 21 నుంచి దేశంలో పార్లమెంట్ సమావేశాలు మొదలవుతున్నాయి. ఆ జూలై 21 నుంచి ఎప్పుడైతే పార్లమెంట్ సమావేశాలు మొదలు పెడతారో మేము కూడా జూలై రెండో వారం నుంచి ఢిల్లీలో మకాం వేస్తాం. అందరం పోతాం ఢిల్లీలోనే. ఇవాళ ఆనే వంట వార్పు చేసుకుని ఢిల్లీలో మకాం వేసి అఖిలపక్ష సమావేశం పెడతాం, మేధావుల సమావేశం పెడతాం, యూనివర్సిటీ విద్యార్థుల సమావేశం పెడతాం. కులగణన షెడ్యూల్ మార్పు చేసి కులగణన మొదలు పెట్టే వరకు మా ఉద్యమం ఉంటది. చాలా మంది బీసీ క్యాడర్ రాజకీయ పార్టీలు కొంత కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఏమని, గల్లీలో కులగణన చేసి రేవంత్ రెడ్డి గారు మెడలోంచి మీరు సాధించుకున్నారు. అదేవిధంగా ఢిల్లీలో ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఇవాళ ఒక్కరే కాదు, అన్ని శక్తులు, వ్యక్తులు మాకున్నటువంటి శక్తి మేరకు ఢిల్లీలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు, ర్యాలీలు, సెమినార్లు పెడితే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది. ఇవాళ కులగణన చేస్తామన్నది. ఇక ఢిల్లీని కూడా వంచిరన్న, నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని కూడా వంచిర్రు. ఇక ఏం లేదు, మన బీసీ ఉద్యమం ఆటోమేటిక్ గా అయిపోతుందని అంటున్నారు. మేము అంటున్నాం, బీసీ ఉద్యమాన్ని మేము ఆపే ప్రసక్తే లేదు. కులగణన షెడ్యూల్ సవరించి కులగణన ఎన్యుమరేటర్లు నరేంద్ర మోదీ గారింటికి, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారింటికి, అదేవిధంగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఇంటికి మొదటి రోజు ప్రారంభమయ్యే వరకు, ప్రారంభం నుంచి మొదలుకుంటే సంపూర్ణంగా కులగణన చేసి అది మూసే వరకు, ఆ తర్వాత కులగణన చేసి అధికారికంగా వివరాలు వెల్లడించే వరకు. కులగణన వివరాలు వెల్లడించడమే కాదు, మేము కులగణన వివరాలు వెల్లడించుకుంటే ఏం చేసి నెత్తిన కోసుకుని వస్తామా? కులగణన వివరాలు వెల్లడించడమే కాదు, ఆ కులగణన కులాల జనాభా దామాష ప్రకారం మాకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో ఆ జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు పెంచే వరకు మా ఉద్యమం ఆపము. గల్లీ నుంచి ఢిల్లీ దాకా మా పోరాటం కొనసాగుతూనే ఉంటది. ఒకవైపు అది రాజకీయ పోరాటం కావచ్చు, మా పోరాటం ఏ రూపంలో అయినా ఉంటది, కానీ ప్రజాస్వామ్యంగా ఉంటది. ఖచ్చితంగా ప్రభుత్వాల మీద ఎప్పుడు నిరంతరం మెడ మీద కత్తి పెడితే తప్ప ప్రభుత్వాలు దారికి రావు. లేకపోతే ప్రభుత్వాలు బీసీల అలసత్వంతో వాళ్ళే చేస్తారులే అంటే మన ఓట్లను గుద్దుకొని, వాళ్ళ గుర్తు మీద గుద్దుకొని మనని బీసీలను మోసం చేసిపోయేటువంటి అవకాశం ఉంటది. కాబట్టి కులగణన మూసే వరకు, కులగణన వివరాలు బయట పెట్టే వరకు, జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు పెట్టే వరకు, అదే విధంగా ఈ కులగణన మీద ఒక మంత్రివర్గ ఉపసంఘం వేసే వరకు, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ పెట్టే వరకు, బీసీ మహిళలకు సబ్కోట పెట్టే వరకు, బడ్జెట్ లో మా జనాభా దామాష ప్రకారం నిధులు పెంచే వరకు జూలై రెండో వారం నుంచి ఢిల్లీ కేంద్రంగా మా ఉద్యమాన్ని ప్రారంభిస్తామని చెప్పి, ఈ ఉద్యమానికి దయచేసి అన్ని రాజకీయ పార్టీలు కలిసి రావాలి. మాకు ఇంతకుముందు చెప్పినట్టు మాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం ఉండదు. మేము ఢిల్లీలో ధర్నా చేస్తే ఇవాళ ఒక పార్టీ వాళ్ళు వస్తే మీరు కాంగ్రెస్ పార్టీ తొత్తులా అని ఓడంటాడు, లేదా బీజేపీ వాళ్ళు వస్తే మీరు బీజేపీ వాళ్ళ తొత్తులా అని ఇంకోడంటాడు. మేము ధర్నా చేస్తే టీఆర్ఎస్ వాళ్ళు వస్తే టీఆర్ఎస్ తొత్తులా అంటారు. ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి, వనరులు ఎట్లా సమకూర్చుకోవాలి, ఢిల్లీని ఎట్లా గడగడలాడించాలి, పార్లమెంట్ ఎట్లా చర్చలు రావాలనేది ముఖ్యం తప్ప ఈయన ఈయనతోటి దోస్తానం చేసిండు, వానితోటి ఫోటో దిగిండు, వీని సెమినార్ పిలిచిండు, వానితోటి ఫోటో దిగిండు అనేది మాకు అసలు ముఖ్యమే కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.